ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం కదండి. ఈ విజువల్లో చూసే దాంట్లో 138 బై పైకి 2 ఎకరాల 10 గుంటలు ఈ స్థలం ఏదైతే ఉందో, ఈ స్థలము ఒరిజినల్గా ఇప్పుడు మనం లైన్ గీస్తున్నా, ఒరిజినల్గా కొత్త కేశవులు బాదేపల్లి జడ్చర్ల భవిష్యత్తు కోసము భూదాన్ యజ్ఞ బోర్డుకి ఇచ్చిన స్థలం ఇది. ఇది ప్రొబిషన్లో ఉండాల్సింది పోయి ప్రభుత్వ అధికారులు మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఇక్కడ ఈ పెద్ద బాక్స్ గీసాం కదా ఎల్లో కలర్లో, ఇది ప్లస్ ఇక్కడ ఇంకొక లొకేషన్ ఉంది. ఈ లొకేషను ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రెష్గా గీస్తున్నాం. ఇలా ఇప్పుడు ఈ లైన్ వేస్తున్నాం కదా, ఈ లైన్కి సంబంధించింది ఒరిజినల్గా 2 ఎకరాల 10 గుంటలు వచ్చేసేసేసి భూదాన్ యజ్ఞ బోర్డుకి ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వ అధికారులు చేసిన తప్పు వల్ల సుమారు 14 నుంచి 10 ఎకరాలు వచ్చేసి ప్రొబిషన్లోకి వెళ్ళింది. 2 ఎకరాలు మాత్రము ట్రాన్సాక్షన్ జరిగింది. ప్రభుత్వ స్థలాన్ని కాపాడాల్సిన ప్రభుత్వ అధికారులే ప్రైవేటు వ్యక్తులకు పోతుంటే, అంటే దాన్ని ప్రొబిషన్లో పెట్టింది రెవెన్యూ అధికారులే, ప్రొబిషన్లోకి వెళ్ళి రిలీజ్ చేసింది రెవెన్యూ అధికారులే, పట్టా చేసింది కూడా రెవెన్యూ ఆఫీస్లోనే. ఈ తతంగం అంతా జరిగింది ఎప్పుడు? 7వ తేదీ 7వ నెల 11వ తేదీ 2023 నుంచి జనవరి లోపు జరిగింది. అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ట్రాన్సాక్షన్ జరిగింది. దీని వెనకాల ఉన్న మతలబ్ ఏందనేది జడ్చర్ల జనాలకు తెలియాలి. ఇలాగే కాకుండా జడ్చర్ల నియోజకవర్గ పరిధిలో కొన్ని వేల ఎకరాల భూదాన్ భూములు ఇలాగా ఒకరి పేరు మీద ఒకరి పేరు మీద ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఓన్లీ డీటెయిల్గా మీకు అర్థం కావడానికి మాత్రం ఇలా చూపిస్తున్నా.
నా పేరు ప్రణీల్ చందర్. సర్వే నెంబర్ 138లో మేము కూడా ఒక 3 ఎకరాల భూమి కొనుగోలు చేయడం జరిగింది. 2023 మూడో నెలలో మేము భూమి కొనుగోలు చేశాము. భూమి కొనుగోలు చేసిన తర్వాత మాకు పట్టా పాస్బుక్ రావడం జరిగింది. పట్టా పాస్బుక్ వచ్చిన తర్వాత ఒక 6 నుంచి 8 నెలల తర్వాత అదే ఆన్లైన్లో చెక్ చేస్తే ఈరోజు నేచర్ ఆఫ్ ల్యాండ్ ఏమో పట్టా, టైప్ ఆఫ్ ల్యాండ్ వచ్చేసి అసైన్డ్ ల్యాండ్ అని చెప్పని ఆన్లైన్లో మార్చడం జరిగింది. మరి దీని వెనుకల ఏం మతలబ్ ఉంది అని చెప్పని మేము ఒక్కసారి దానిపైన పూర్తి వివరాలు తీసుకుంటే ఏముందంటే, సర్వే నెంబర్ 138 అనేది జడ్చర్ల గాంధీగా పిలువబడే కొత్త కేశవులు గారి పట్టా పొలము. 1957-58లో కొత్త కేశవులు గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జడ్చర్ల భవిష్యత్ అవసరాల కోసం, ప్రభుత్వ భవనాల కోసం, ప్రజల అవసరాల కోసం తన సొంత పట్టా భూములను తన కుటుంబ సభ్యులకు కాకుండా ఈరోజు ప్రభుత్వానికి దారాదత్తం చేసిన ఉదాహరణలు చాలా ఉన్నాయి. అందులో భాగంగానే ఈ 138 సర్వే నెంబర్లో 2 ఎకరాల భూమిని భూదాన్ యజ్ఞ బోర్డుకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చినప్పుడు 1971-72లో భూదాన్ యజ్ఞ బోర్డు నుంచి ఇట్టి పొలాన్ని పోతిరెడ్డిపల్లి చెన్నయ్య గారికి అసైన్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. భూదాన్ యజ్ఞ బోర్డు అసైన్మెంట్ ద్వారా ఇచ్చింది అంటే దానిపైన కేవలం దున్నుకొని అనుభవించే హక్కు మాత్రమే ఉంటుంది, అమ్ముకునే హక్కు ఉండదు. కేవలం వాళ్లకు వాళ్ళ వారసులకు మాత్రమే ఉంటుంది. ఒకవేళ వాళ్లకు ఆ భూమి కానీ ఏం ఉపయోగపడదు అని అనుకున్న రోజు ప్రభుత్వం తిరిగి ఆ భూమిని తీసుకోవచ్చు అనే నిబంధనలు చాలా స్పష్టంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఏమైందంటే గత ప్రభుత్వంలో కొందరు 2 సంవత్సరాల నుంచి భూదాన్ బోర్డు నుంచి ఉన్న భూమికి ఎన్ఓసి తేవాలని ప్రయత్నాలు చేస్తే కూడా గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా వాళ్లకు ఎన్ఓసి లభించలేదు. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024 ఏప్రిల్లో భూదాన్ పొలానికి ఈరోజు ఎన్ఓసి ఇచ్చి దాన్ని పోతిరెడ్డిపల్లి చెన్నయ్య వారసుల పేరుపై నుంచి ఇతరులకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరి ఇది ఎంతవరకు న్యాయం? ఈరోజు గురుకులాలు కట్టొచ్చు, లేదంటే ఇతర ప్రభుత్వ అవసరాలకు ఎన్నో భవనాలు అక్కడ నిర్మించుకునే సౌలభ్యం ఉంది. 2 ఎకరాలు జడ్చర్ల పట్టణంలో అంటే ఈరోజు 6 కోట్ల విలువ చేసే పొలం, దాన్ని ఈరోజు మనం కాపాడుకోలేకపోతున్నామంటే ఎంత దౌర్భాగ్యమైన విషయమో అందరూ ఆలోచన చేయాలి. ఇక్కడ అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు 16 ఎకరాల్లో 2 ఎకరాలు భూదాన్ పొలం, అది ప్రొహిబిటెడ్లో ఉండే. ఆ 2 ఎకరాల ప్రొహిబిటెడ్ని నాన్ ప్రొహిబిటెడ్గా చేసి మిగిలిన 14 ఎకరాల భూమిని ప్రొహిబిటెడ్ లిస్ట్లో పెట్టడం జరిగింది. మరి మేము గత ఎంఆర్ఓ లక్ష్మీనారాయణ గారికి మేము వినతి పత్రం ఇస్తే ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారికి పంపించడం జరిగింది, కలెక్టర్ గారు సిసిఎల్ఏకి పంపించడం జరిగింది. మరి అందులో 7వ నెల 2023లో చాలా స్పష్టంగా అప్పటి తహసీల్దార్ కలెక్టర్ గారు కూడా మెన్షన్ చేయడం జరిగింది. As per records Khasra Pahani survey number 138, 16 acres 32 guntas, out of which 2 acres 10 guntas has been donated to Bhoodan Yagna Board by Kotha Keshavulu and the same is been assigned to Pothireddipalli Chennaiah, which is been marked as POB and kept aside, and rest of the land 14 acres is been purely patta అనేది ఒక రికార్డ్ ఇచ్చిండ్రు. ఎప్పుడు ఇచ్చిండ్రు? 11/7/2023 రోజు. ఇదే ఎంఆర్ఓ ఆఫీస్, ఇదే జిల్లా కలెక్టర్. మరి అదే ప్రభుత్వం మారంగానే మరి ఏప్రిల్ 2024లో ఇదే భూమికి ఎన్ఓసి వస్తుంది, ఇదే భూమిని ఇతరులకు రిజిస్ట్రేషన్ చేస్తారు. నిజమైన భూదాన్ భూమికేమో ఎన్ఓసి ఇస్తారు, నిజమైన పట్టా భూమి 14 ఎకరాలను తీసుకుపోయి ప్రొహిబిటెడ్లో పడేస్తారు. సిగ్గుపడాలి ఈరోజు సీసీఎల్ఏ కమిషనర్ అనేటోడు. ఎందుకంటే నీ టేబుల్ పైన గతంలో ఇచ్చిన కలెక్టర్ పేపర్ నీ టేబుల్ పైనే ఉంది, ఆ సర్వే నెంబర్లో భూదాన్ ఉంది, అది పోతిరెడ్డిపల్లి చెన్నయ్య కసైన్ ఉంది అని దాన్ని నువ్వు ఎన్ఓసి ఎట్లా ఇస్తావని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు అదే మేము మిగతా 14 ఎకరాల మీ సేవ ద్వారా అప్లై చేసుకొని ఈరోజు సీసీఎల్ఏకి పోతే దగ్గర దగ్గర ఈరోజు 4 నెలల నుంచి మేము తిరుగుతుంటే కూడా ఎకరానికి ఎంత ఇస్తారు అనే బేరం పెట్టే పరిస్థితిలో ఉంది. మరి గత ప్రభుత్వంలో ధరణిని అడ్డం పెట్టుకొని అక్రమాలు చేసిండ్రన్నారు, మరి ఈ ప్రభుత్వంలో చేస్తున్న అక్రమాలు ఏంది అని ప్రశ్నిస్తున్నాం. దయచేసి గౌరవ శాసనసభ్యులు గారికి ఈ విషయం తెలియకపోవచ్చు అని మేము అనుకుంటున్నాం, ఆయన ప్రమేయం లేకుండా జరిగింది అని మేము అనుకుంటున్నాం. ఇందులో ఇంకో దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు 800 గజాలు ఏదైతే ఇల్లు కడదామని తీసుకున్నారో అది కూడా ఈరోజు ప్రొహిబిటెడ్లో పెట్టిండ్రు ఈ అధికారులు. మరి దీనిపైన పూర్తి స్థాయిలో చర్య తీసుకొని ఈ రోజు తీసుకునే చర్యకు భవిష్యత్తులో ఎవరైనా సరే భూదాన్ని ముట్టాలంటే కూడా ఈ చర్యలను చూసి భయపడే విధంగా ఎమ్మెల్యే గారు చర్య తీసుకొని ఆ 2 ఎకరాలను యథావిధిగా భూదాన్లో పెట్టి వాళ్ళ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి మిగతా 14 ఎకరాల భూమిని ప్రొహిబిటెడ్లో నుంచి తీసి ఆ 14 ఎకరాల రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం.